నాగశాపం ఎందుకు తరతరాలకు పనిచేస్తుంది? ఇది ఒక మనిషిని శిక్షించటానికి పుట్టిన శాపం కాదు. ఇది భూమి, కాలం, వంశం మధ్య ఉన్న ఒప్పందం. పురాణాలు చెప్తాయి, నాగులు కోపంగా ఉన్నప్పుడు శాపం వెయ్యరు. వాళ్ళు మౌనంగా చూస్తారు. అదే భయంకరం. నాగులు అడవుల్లో ఉన్న సాధారణ జీవులు కాదు. వాళ్ళు భూమి లోపలి శక్తుల కాపలాదారులు. నీరు ప్రవహించాలి, వృక్షజాలం శ్వాస తీసుకోవాలి, భూమి ఉష్ణం సమతుల్యంలో ఉండాలి. ఇవన్నీ కలిసే నాగతత్వం. నీవు సర్పాన్ని చంపినప్పుడు లేదా నాగస్థలాన్ని అపవిత్రం చేసినప్పుడు నీవు ఒక జీవిని కాదు, భూమి వ్యవస్థలో ఒక తాళం తిప్పినట్టే. భూమి గుర్తుంచుకుంటుంది. ఇదే అసలు భయం. నాగశాపం రక్తాన్ని కాదు, వారసత్వాన్ని తాకుతుంది. పురాణాల్లో వంశమంటే కేవలం పేర్లు కాదు, శరీరంలో ప్రవహించే శక్తి, గర్భంలో పెరుగుతున్న జీవం, భవిష్యత్తు దిశ. ఒక తప్పు జరిగితే భూమి అడుగుతుంది, ఈ వంశం ఇంకా సమతుల్యాన్ని గౌరవించగలదా అని. అందుకే సంతానం కలగదు, కలిగిన నిలబడరు. ఉన్నవాళ్లకు శాంతి ఉండదు, ఇల్లు ఉన్నా వెలితి ఉంటుంది. ఇది శిక్ష కాదు, ఫలితం. ఒక తప్పు 7 తరాలెందుకు? 7 తరాలు అంటే సంఖ్య కాదు, అది పూర్తికాల చక్రం. పురాణాల ప్రకారం ఒక మనిషి చేసిన తప్పు వారి ఆలోచనల ద్వారా, వారి అలవాట్ల ద్వారా, వారి పిల్లల పెంపకం ద్వారా తరతరాలకు వెళ్తుంది. నాగులు చూస్తారు, ఈ వంశం మారిందా? మారితే శాపం కరిగిపోతుంది, మారకపోతే కాలమే పనిచేస్తుంది. మరి నాగులు ఎందుకు వెంటనే క్షమించరు? ఎందుకంటే నాగులు దేవతల్లా భావోద్వేగాలకు లోబడరు. వాళ్ళు న్యాయమూర్తులు కాదు, వాళ్ళు సమతుల్య రక్షకులు. నువ్వు చెట్టును నరికితే వర్షం వెంటనే ఆగదు, కానీ ఒకరోజు కరువు వస్తుంది. నాగశాపం కూడా అంతే, నెమ్మదిగా, నిశ్శబ్దంగా, తప్పించుకోలేని విధంగా. ఇది భయంకరమైన నిజం. పురాణాల్లో ఒక మాట ఉంది, నాగశాపం పడిందని ఎవ్వరూ చెప్పరు, ఫలితాలు మాత్రమే కనిపిస్తాయి.
అసమయ మరణాలు, తరచు గర్భస్రావాలు, ఇల్లు నిలబడకపోవడం, కలల్లో సర్పాలు, నిద్రలో భయం, ఇవన్నీ సంకేతాలు. నాగులను బాధపెడితే వాళ్ళు నీకు శత్రువులు కారు, కాలమే నీ శత్రువు అవుతుంది. ఇది కథలా అనిపించొచ్చు, కానీ పురాణాలు హెచ్చరికలు చెబుతాయి, నమ్మకానికి కాదు, జాగ్రత్తకు. ఇప్పటివరకు భయం మాత్రమే కనిపించింది. కానీ నాగులు శాపం మాత్రమే కాదు, అవసరమైతే రక్షణ కూడా అవుతారు. కొన్ని నాగులు మనిషి బ్రతకడానికి కారణమయ్యారు. భయంగా మొదలైన నాగకథలు కొన్ని ఇళ్లలో కృతజ్ఞతగా ముగిశాయి. ఆ కథలే మనం తర్వాతి భాగంలో చూద్దాం.